ఇంటి దగ్గర చాలా బాగుంది ఇల్లు.
మా బిడ్డ బిడ్డ ఉంది.
ఆ?
మా బిడ్డ బిడ్డ ఆ బిడ్డ ముందు పోడుతుందని ఇంకా కూర్చుంటే గొర్రెలు మేకలు అక్కడికి
ఆ. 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 మాట్లాడుతారా?
వద్దు, వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం.
వాయిస్ ఓవర్ ఇస్తుందా? చెప్పినాను కదా, వాళ్ళంతా ఫోటోలు తీసుకొని వచ్చారు ఇంటి వాళ్ళంతా.
భలే ఉంది.
అక్కడ రాడా బయట ఫోటో తీసుకుంటాము. అవునా?
ఉన్నాయి
తీసుకురా, మాట్లాడి చెప్పేసింటారు కదా చెట్ల గురించి.
చెప్పనేనా?
చెప్పు చెప్పు, తీ అట్లే మొబైల్ కొంచెం పైకి ఎత్తు.
బాగా రాలేదంటే బాగుండేది నాకు. చెప్పండి మ్యామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మాలతి రాధాకృష్ణ మాట్లాడుతూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇది ఏమి అంటే ఇటు చూడండి, ఇంటి ముందర చెట్లు ఎంత బాగుందో చూపించరా. ఇటు చూడండి, మేము బెంగళూరు నుంచి వస్తూ ఉంటాము. మేము వచ్చే దావలో ఇటు వేసి తిరిగి వచ్చి వీడియో ఎత్తుకుంటా ఉన్నాము. ఇది చూడండి ఎంత బాగుందో పెంకులు చూడండి, పాత ఇల్లు అయితే కూడా ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంది ఇంటి ముందర, ఎంత బాగా పెట్టిండారు చెట్లు అంతా.
ఫోటో తీ యాంగిల్.
దీన్ని చూసి మేము రిటర్న్ వచ్చి ఎత్తుకుంటా ఉంటాము. ఇంటి ఓనర్ వీళ్ళు తాత, అవునా? ఇది చూడండి, ఈ ఎక్క అంతా. రామా రా బయట, పర్వాలేరా, రారా రా. చూడండి, వీళ్ళంతా ఇంటి ఓనర్లు. వీళ్ళు వచ్చేసిందే, మాకు ఎవరు పరిచయం తెలియదు, మేమే వచ్చి ఫోటో ఒకటి తీసుకుంటాము, మా యూట్యూబ్లో పెట్టుకుంటాము అంటే తీసుకుంటాం అని చెప్పేసి. రాపా రాడా.
మా యొక్క అమ్మ
అవునా? తీసుకోండి. ఆయన చూడండి వచ్చేసింది ఇంటి ఓనర్ వీళ్ళు. ఎంత బాగుంది చెట్లంతా చూడండి, చెట్లంతా తీసుకోండి ఒకసారి.
పోయినా
ఇది కూడా పైన తీసుకోండి నీట్గా.
తీసుకోను.
ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటే కూడా కొంచెం నీట్గా పెట్టుకునే తెలుసా ఫ్రెండ్స్. వచ్చేసింది దాంట్లో పాజిటివ్ ఎనర్జీనే కనిపించలే. ఇంటి ముందర ఎంత నీట్గా ఉంది చూడండి.
సెలవేనా?
ఇది వచ్చేసి మనసు ఉండాలి ಯಾವುದೇ ఇల్లు పెట్టుకునేదానికి. దానికే నేను వీడియో తీసి యూట్యూబ్లో పెడతా ఉన్నాను.
నేను బాగా పెట్టుకోను. నువ్వు పోయి తీస్తా.
మేము కూడా చెట్లు పెంచుతామక్క, కానీ పాటలు పెట్టింటాము. తిండి ఎంత బాగా నీట్గా, ఈ పాత ఇంటి ఎంత బాగా పెట్టాము, నీట్గా వచ్చింది.
వీడియో అంత పోతే పోతే వరకు.
అదే అదే
దాంట్లో చూడు, ఇవంతా మేక తినేసింది.
సరే కదా.
అయినా okay friends, thank you friends.